Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. ఈ వీడియో అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా చాలా ఎగ్జాములలో ఇటువంటి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. ఇలా ఇచ్చినప్పుడు ఏ విధంగా సాల్వ్ చేయాలో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారు ఈ యొక్క ప్రాబ్లమ్స్ని ఎలా చేయాలో వారందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ఇది ఫ్రాక్షన్ భిన్నంలో ఇస్తారు, రైట్? సో ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో వీటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఇది డాట్ అంటే ఇంటూ అని అర్థము. చాలామంది non math students, mathematics background లేని వారు ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోలేకపోతుంటారు. Three x by five into eight by x అని అర్థము. ఇలా ఇచ్చినప్పుడు మీరు సింపుల్గా ఇక్కడ చూడండి, ఈ యొక్క ఎక్స్కి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్కి క్యాన్సిల్ కొట్టేయండి, రైట్? కొట్టేసిన తర్వాత ఇక మిగిలింది ఏముంటుంది? Three into eight divided by five అనేది ఉంటుంది. సో ఇప్పుడు మూడు ఎనిమిదిలు ఎంత? ఇరవై నాలుగు. తర్వాత ఐదు, ఇరవై నాలుగు బై ఐదు. దీని యొక్క ఆన్సర్ ఇరవై నాలుగు బై ఐదు. కొన్ని సందర్భాలలో ఈ ఇరవై నాలుగు బై ఐదు అని కాకుండా దానిని డెసిమల్ పాయింట్లలో కూడా ఇస్తూ ఉంటారు, దశాంశ పద్ధతిలో కూడా ఆన్సర్ని ఇచ్చుంటారు. అటువంటప్పుడు ఐదుతో ఇరవై నాలుగుని భాగించండి, రైట్? సో ఐదు నాలుగుల ఇరవై, తర్వాత నాలుగు వస్తుంది. ఈ నాలుగుని ఇక్కడ పక్కన పెట్టుకోండి. నాలుగు తర్వాత పాయింట్ పెట్టి అక్కడ పాయింట్ పెట్టడం వలన ఇక్కడ సున్నా పెట్టుకోవచ్చును. ఐదు ఎనిమిదిల నలభై. సో ఫైనల్గా శేషం జీరో వస్తుంది. దీని ఆన్సర్ ఫోర్ పాయింట్ ఎయిట్ అని కూడా మనం రాయవచ్చును. సో మరొక డివిజన్ ఎగ్జాంపుల్ని మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారు ఇటువంటి ప్రాబ్లం అడిగినప్పుడు తప్పులు చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, six by ten by divided by twelve x by eighteen. ఇంతకుముందేమో ఇంటూ అని అడిగారు, మల్టిప్లికేషన్ సంబంధించినది. ఇక్కడ డివిజన్ సంబంధించినటువంటి ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్స్ని మీరు ఏ విధంగా సాల్వ్ చేయాలి అంటే మీకు రెండు పద్ధతులను వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, సిక్స్ ఎక్స్ బై టెన్ తర్వాత డివైడెడ్ బై అంటే by twelve x బై ఎయిటీన్ ఈ విధంగా రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత సిక్స్ ఎక్స్ బై టెన్ తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ డివైడెడ్ పోయి ఇంటూ వస్తుంది. ఇక్కడున్న న్యూమరేటర్ డినామినేటర్లోకి వెళ్తుంది. అలాగే సారీ ఇక్కడున్న డినామినేటర్ న్యూమరేటర్లోకి వెళ్తుంది, న్యూమరేటర్ డినామినేటర్లోకి వెళ్తుంది. ఈ ఫ్రాక్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క భిన్నంలో ఉన్న లవము హారంలోకి, హారము లవంలోకి వెళ్తుంది, అంటే రివర్స్ అవుతుంది. పద్దెనిమిది బై పన్నెండు ఎక్స్ ఈ విధంగా వస్తుంది. ఇట్లన్నా రాసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్గా మీకు ఒక ట్రిక్ని వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా రెండు ఫ్రాక్షన్లు ఇచ్చేసి వాటికి డివిజన్ ఇచ్చినప్పుడు ఇక్కడ చూడండి సిక్స్ ఎక్స్ బై టెన్ ఇలా రాసేసి ఇక్కడ డైరెక్ట్గా ఇంటూ పెట్టేయండి. ఇది రివర్స్ చేసుకోండి, రైట్? రివర్స్ రివర్స్ అంటే ఇక్కడ చూడండి ట్వెల్వ్ ఎక్స్ అనేది ఎయిటీన్ ఎక్స్కి ఇందులోకి వస్తుంది. ఈ ఎయిటీన్ ఎక్స్ అనేది పైకి వెళ్తుంది, అంటే లవము హారము హారము లవంకి, అంటే రివర్స్లో రాసేసుకోండి. రివర్స్లో రాయడం అంటే పన్నెండు బై ట్వెల్వ్ ఎక్స్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ డివైడెడ్ బై కనుక ఇచ్చుంటే ఈ యొక్క ఫ్రాక్షన్ ఈ భిన్నాన్ని డైరెక్ట్గా ఇట్లా రాసుకోండి, తర్వాత ఇంటూ పెట్టేసి వీటిని ఉల్టాగా రాయండి, రివర్స్లో రాయండి. ఇప్పుడు ఈ ఎక్స్కి ఈ ఎక్స్కి క్యాన్సిల్ చేసేసాము, రైట్? తర్వాత ఆరొకట్ల ఆరు రెండ్ల పన్నెండు. ఓకే, సో ఇప్పుడు ఏమైంది, తర్వాత రెండు ఒకట్ల రెండు తొమ్మిదిల పద్దెనిమిది. ఇప్పుడు ఆన్సర్ ఎంత అయింది, తొమ్మిది బై పది, తొమ్మిది బై పది. సో ఈ యొక్క six x divided by ten, sorry six x by ten divided by twelve x by eighteen యొక్క ఆన్సర్ నైన్ బై టెన్. కొన్ని సందర్భాలలో దీనిని కూడా సాల్వ్ చేసి ఆన్సర్ ఇచ్చి ఉంటారు మల్టిపుల్ చాయిస్లో. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ టెన్ని నైన్తో భాగించండి. సో నైన్ పోదు కనుక పోదు కనుక ఇక్కడ సున్నా పెట్టండి, తర్వాత ఒక పాయింట్ పెట్టండి. సున్నా మొదట సున్నా పెట్టిన తర్వాత ఇక్కడ సున్నా పెట్టుకుంటాము, ఆ తర్వాత పాయింట్ పెట్టాలి. ఇప్పుడు తొమ్మిది పది తొమ్మిదిల తొంభై ఇలా చేసుకోవచ్చు, రైట్? పది తొమ్మిదిల తొంభై అంటే జీరో పాయింట్ నైన్ అలా పెట్టచ్చు. లేదా నైన్ బై టెన్ ఇలా ఇచ్చారనుకో ఇచ్చారనుకోండి, ఒక సున్నా ఉంచేసి నైన్ పెట్టండి, తర్వాత ఒక స్థానం వదిలేసి పాయింట్ పెట్టండి. ఇది మరొక ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే రెండు మూడు ఎగ్జాంపుల్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితేనే ఈ యొక్క ప్రాబ్లమ్స్ని మీరు చాలా ఈజీగా అర్థం చేసుకొని మీ అంతటా మీరు సాల్వ్ చేయగలరు. అలాగే ఇక్కడ ఇరవై నాలుగు by fourteen x divided by Three thirty five by five x ఇలా ఇచ్చారనుకుందాం, రైట్? ఇప్పుడు ఈ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఇందాకే నేను మీకు వివరించాను, ఇరవై నాలుగు బై పద్నాలుగు ఎక్స్ ఈ యొక్క ఫ్రాక్షన్ని మీరు డైరెక్ట్గా ఇక్కడ రాసుకోవాలి, రైట్? అలాగే సాధారణ పద్ధతి అయితే ఇక్కడ డివైడెడ్ బై ఉంది, by thirty five by five x ఇలా రాసుకోవాలి. ఇప్పుడు ఇది ఏమవుతుంది? ఈ యొక్క భిన్నము ఇరవై నాలుగు బై ఫోర్ ఎక్స్, ఇరవై నాలుగు బై ఫోర్ ఫోర్టీన్ ఎక్స్ ఈ విధంగా రాసుకుంటారు. తర్వాత ఈ బై తీసేసి ఇంటూ ఇది రివర్స్ అవుతుంది, రైట్? ఈ యొక్క డినామినేటర్లో ఉన్నది న్యూమరేటర్లోకి వెళ్తుంది, న్యూమరేటర్లో ఉన్నది డినామినేటర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది? Five x by thirty five ఈ విధంగా అవుతుంది. లేదు మీరు ఇందాక నేను మీకు వివరించిన విధంగానే డైరెక్ట్గా మీరు ఇట్లా రాసుకోవచ్చు, రైట్? ఈ ట్రిక్ ఉపయోగించి ఈ యొక్క ఇరవై నాలుగు బై ఫోర్టీన్ ఎక్స్ ఇక్కడ డివైడెడ్ బై ఉంది కదా, అది తీసేసి ఇంటూ పెట్టండి. ఇంటూ పెట్టడం వల్ల ఇది రివర్స్ అవుతుంది, రైట్? కిందిది పైకి వెళ్తుంది, పైది కిందికి వెళ్తుంది, రైట్? సో ఇప్పుడు ఏమవుతుంది? Five x by thirty five ఇది అవుతుంది. ఇప్పుడు ఈ ఎక్స్కి ఈ ఎక్స్కి క్యాన్సిల్ కొట్టేయండి, ఓకే? ఇప్పుడు ఐదే ఐదు ఒకట్ల ఐదేళ్ల ముప్పై ఐదు, ఐదేళ్ల ముప్పై ఐదు. తర్వాత ఇక్కడ చూడండి, రెండేళ్ల అలాగే రెండు పద్నాలుగుల, రెండు పద్నాలుగుల, అగైన్ ఏడొకట్ల ఏడు రెండ్ల, మొత్తం ఏమైంది? ఏడు బై సారీ రెండు బై ఏడు. ఇది దీని యొక్క ఆన్సర్. ఈ విధంగా అడిగినటువంటి ప్రశ్నలను ఈ విధంగా సాల్వ్ చేయాలి. అందరూ కొత్తగా చూస్తున్న వారు DIGITAL CLASS SCHOOL ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకు సబ్స్క్రైబ్ అవ్వాలంటే రెగ్యులర్గా మేము వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, అలాగే వివిధ రకాల పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thank you for watching this video. Thank you very much.